శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఇరవై నాలుగవ సంవత్సర కన్యారాశి ఫలితములు. ఈ రాశినందు ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలవు. ఈ రాశి వారికి ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా గోచరించుచున్నది. ఈ రాశి వారలకు గురువు భాగ్యమందు సంచారం, శని ఆరింట బలీయుడు. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితములుగా ఉండును. మీలో ఎన్ని రకముల సామర్థ్యములున్నా ముందుకు వెళ్ళలేకుండుట జరుగును. ఆ కారణముగా మాటలు పడుట, రావలసిన బాకీలు రాకుండుట, ఆదాయమునకు అంతరాయము, లోలోపల అధైర్యం ఏర్పడును. రక్తబంధు వర్గములలో కలతలు, అశాంతి, మనస్సులో ఆందోళన ఉండుట, గుప్తశత్రు బాధలు, స్వంత పనుల కంటే పైవారి పనులలో శ్రద్ధ, లేనిపోని అనుమానాలకు మనస్సు లోనగుట, మీ సొమ్ము తిని ఉపకారం పొందేవారే శత్రువులుగా అగుదురు. ఆడవారి ప్రేరణచే జరుగు పనులలో ఆందోళన హెచ్చును. పుణ్యక్షేత్ర సంచారం, గృహమార్పులు, ప్రయాణములలో ఒత్తిడి, ఔషధ సేవలు, చోర భయం, సాంఘికంగా అపనిందలు, గౌరవాదులలో మార్పులు, ఏదో రూపంగా ధనము చేతికి అందినను అనేక రకములుగా సొమ్ము హారతి కర్పూరం వలె హరించును. శారీరక మానసిక బాధలు తప్పవు. ఆందోళన హెచ్చును. వ్యసనముల ద్వారా ధన వ్యయం. శని బలీయంగా ఉండుటచే కొన్ని విషయాలలో ధైర్యంగా ముందుకు పోగలరు. మీ ధైర్య సాహసములే మిమ్మల్ని సమస్యల నుంచి రక్షించును. ఈ సంవత్సరం ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలుంటాయి. కొన్ని డిపార్ట్మెంటు వారికి బాగుండును, కొన్ని డిపార్ట్మెంటు వారికి అనుకూలతగా ఉండదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములున్న వారికి సాఫీగా జీవనం సాగిపోవును. అధికారుల మన్ననలు పొందినా ప్రమోషన్స్ రావు. వచ్చినట్టే వచ్చి చేజారిపోవును. నిరుద్యోగులకు ఏదో ఒక ఉద్యోగం లాభించును, కానీ అంత బాగుండదు. ప్రైవేటు సెక్టారులో పనిచేయు వారికి యజమానుల గుర్తింపు లభించదు. మరొక కంపెనీలకు మారుదురు. మీ శ్రమకు తగిన ఫలితం లభించును. నిరుత్సాహంగా జీవితం ఉండును. రుణములు చేయవలసి వచ్చును. దూర ప్రాంతములకు బదిలీలు జరుగును. రాజకీయ నాయకులకు శని బలం వలన రాణింపు ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించుట, ప్రజలలో గుర్తింపు ఉంటుంది. ప్రజానుకూల కార్యక్రమాలు నిర్వహిస్తారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పక లభించును. ఈ సంవత్సరం కళాకారులకు గురుబలం కారణంగా రాణింపు ఉంటుంది. టీవీ, సినిమా, నాటక రంగాలలో ఉన్న గాయనీ గాయకులు, దర్శకులు, నటీనటులకు, ఇతర సాంకేతిక నిపుణులకు విజయాలు స్వల్పం, నిరుత్సాహం, నూతన అవకాశాలు అంతంత మాత్రమే. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల నుండి ఆదరణ ఉండదు. అవార్డులు పొందలేరు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. ఆశించినంత మేర లాభములు పొందలేరు. ఇనుము, ఇటుక, సిమెంటు, కంకర వ్యాపారస్తులకు అనుకూలత. సరుకులు నిల్వ చేయు వారికి నష్టములు. కిరాణా వ్యాపారస్తులకు పర్వాలేదనిపించును. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి నష్టాలు. కాంట్రాక్టుదారులకు కొంతమేర అనుకూలించినను వెండి, బంగారం వ్యాపారస్తులకు విపరీత నష్టాలు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బాగుండును. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవుట, నష్టపోవుదురు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్న వారికి కొంత పర్వాలేదు. బిల్డింగ్ నిర్మాణ పనులు చేయు వారికి రాణింపు ఉంటుంది. రైస్ మిల్లర్స్కు ప్రభుత్వ నిర్ణయాలు అనుకూలం. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం కారణంగా చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఇతర వ్యాపకాలుండవు. స్నేహితులతో కాలక్షేపము చేయుదురు. జ్ఞాపక శక్తి పెరుగును. పరీక్షయందు విజయం లభించును. Engineering, medicine, LAWCET, ICET, B E D, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు వచ్చినా కోరుకున్న చోట్ల సీట్లను పొందలేరు. క్రీడాకారులకు కొంత పర్వాలేదు. కొన్ని విజయాలు లాభించును. జాతీయ జట్లలో స్థానము. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఫలించును. ఆదాయ వ్యయాలు సమంగా ఉండును. రుణాలు చేయక తప్పదు. రొయ్యలు, చేపల చెరువుల వారికి, కోళ్ల ఫారం వారికి బాగుంటుంది. కౌలుదారులకు కొన్ని ఇబ్బందులు తప్పవు. ఈ సంవత్సరము స్త్రీలకు రాహు వలన కుటుంబాలలో అశాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు ఒక్కో సమయాన తీవ్రస్థాయికి చేరుకును. కుటుంబంలో అందరితోనూ విరోధములే. మీ మాటకు విలువ ఉండదు. సంతానము వలన ఇబ్బందులు తప్పవు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. ఉద్యోగములు చేయువారికి కుటుంబమునకు దూరముగా ఉండవలసిన పరిస్థితి. అధికారుల వలన ఇబ్బందులు, సుదూర ప్రాంతాలకు బదిలీ, ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ ద్వారా డెలివరీ. వివాహ ప్రయత్నం చేయు స్త్రీలకు ద్వితీయార్థంలో వివాహం జరుగును. గురుబలం వలన కుటుంబ సౌఖ్యం, ఆనందము కలుగును. మొత్తం మీద ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులకు మిశ్రమ ఫలితాలుంటాయి. కొందరికి యోగం, మరికొందరికి అపయోగం. శని బలంగా ఉన్నను రాహుకేతువులు బలం లేని కారణంగా జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి రావు. ఈ రాశివారు చేయవలసిన శాంతుల వివరములు: మంగళవార నియమాలు పాటించాలి. మీ గ్రామంలో ఉన్న శివాలయంలో ప్రదక్షిణలు లేదా రుద్రాభిషేకం చేయాలి. రాహువు కేతువు జపాలు, హోమం, దానం చేయాలి. శ్రీశైల క్షేత్ర సందర్శన మంచిది. రాహువు కేతువు గ్రహ యంత్రాలు ధరించుట మంచిది.
స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.